మనిషి నీచత్వానికి కొలమానం లేదేమో. ఒకవేళ ఉంటే ఉదాహరణగా ఆస్ట్రేలియాలోని ఓ వ్యక్తి గురించి ప్రపంచం ఎప్పటికీ చెప్పుకుంటుంది. మానవత్వానికి అతడి ప్రవర్తన మచ్చ. అంతెందుకు, ఇలాంటి వ్యక్తి మా దేశంలో పుట్టినందుకు మేం సిగ్గుపడుతున్నామంటూ ఆస్ట్రియా ప్రభుత్వం ఆవేదన వ్యక్తం చేసింది. అలాంటి మనుషుల్లో ఓ రాక్షసుడే Josef Fritzl. ఇతను ఆస్ట్రియాలోని ఎమ్స్టెటన్లో పుట్టాడు. 1935 ఏప్రిల్ 9న పుట్టిన జోసెఫ్ చదువులో చాలా చురుకు. అతని తండ్రి రైతు. కానీ ఆ రోజుల్లో ప్రతి ఇంటి నుంచి ఓ యువకుడు సైన్యంలో చేరాలి అంటే నిబంధన కారణంగా జోసెఫ్ తండ్రి సీనియర్ Josef Fritzl ఆర్మీలో జాయిన్ అయ్యాడు. అతను రెండో ప్రపంచ యుద్ధంలో చనిపోయాడు. ఆస్ట్రియాలోని స్మారక చిహ్నం దగ్గర ఇతని తండ్రి పేరు కూడా ఉంటుంది. సాధారణ కుటుంబంలో పుట్టిన బాగా చదివి సివిల్ ఇంజనీర్గా పట్టా అందుకుని మంచి ఉద్యోగం సంపాదించాడు జోసెఫ్. 21 ఏళ్ల వయసులో ఉండగానే 17 ఏళ్ల రోజ్ మేరీని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఇక ఇతనికి 3 కొడుకులు, 4 కూతుళ్ళు. జోసెఫ్ చివరి కూతురు ఎలిజబెత్. ఆమె చాలా అందంగా ఉంటుంది. తన పిల్లలందరిలో ఎలిజబెత్ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అయితే ఆమెకు 15 ఏళ్లు వచ్చేసరికి ఇంటి నుంచి పారిపోయి తన స్నేహితురాలతో కలిసి ఓ గదిలో ఉండేది. వియన్నాలోని ఒక హోటల్లో వెయిట్రెస్గా పనిచేస్తూ గడిపింది. కానీ ఎలిజబెత్ తల్లి రోజ్ మేరీ మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది. 3 వారాల తర్వాత ఆమెను పట్టుకున్న పోలీసులు తీసుకొచ్చి మళ్లీ ఇంట్లో అప్పచెప్పారు. ఇక ఆ తర్వాత హోటల్ మేనేజ్మెంట్లో వెయిట్రెస్ కోర్సును పూర్తి చేసి ఒక స్టార్ హోటల్లో జాబ్ సంపాదించింది. అప్పటికే ఆమెకు 18 ఏళ్లు. అయితే ఆమె అందాన్ని చూసి జోసెఫ్ కళ్ళు కామంతో మూసుకుపోయాయి. 11 ఏళ్ల నుంచే ఆమెపై కన్నేసిన చుట్టూ ఇతర పెద్ద పిల్లలు ఉండడంతో భయపడ్డాడు. కానీ అందరూ పెళ్లిళ్లు చేసుకుని ఇంట్లో నుంచి వెళ్లిపోయారు. ఇక ఇంట్లో తన భార్య ఎలిజబెత్ తప్ప ఎవ్వరూ లేరు. ఎలాగైనా సరే ఈ బ్యూటిఫుల్గా ఉన్న తన కూతురును అనుభవించాలనుకున్నాడు. అది కూడా ఒకసారి కాదు, జీవితాంతం కసితేరా ఆమెతో ఎంజాయ్ చేయాలనుకున్నాడు. అందుకు పక్కా ప్లాన్ వేశాడు. తన ఇంటి కింద బేస్మెంట్ నిర్మించేందుకు ప్లాన్ చేశాడు. స్థానిక మున్సిపాలిటీ ఇంజనీర్ను తీసుకొచ్చి మరీ ప్లాన్ను అప్రూవ్ చేసుకున్నాడు. మున్సిపాలిటీ అనుమతి పత్రం లేనిదే ఆస్ట్రియాలో కూలీలు కూడా బేస్మెంట్ను నిర్మించారు. అందుకోసమే భారీగా ఇంటి కింద బేస్మెంట్ను నిర్మించాడు. దాదాపుగా 600 స్క్వేర్ మీటర్ల వెడల్పుతో బేస్మెంట్లో 3 గదులను నిర్మించాడు. ద్వారాలు మాత్రం 8 పెట్టాడు. అన్నీ కూడా ఇనుముతో చేసినవే. 7 డోర్లు దాటితే కానీ 8వ డోర్ రాదు. అంటే దాని వెనుకున్న సీక్రెట్ రూమ్లోకి ఎంట్రీ ఉండదన్నమాట. తాను సివిల్ ఇంజనీర్ కావడంతో ఇంటి నిర్మాణంపై ఆయనకు పట్టుంది. పైగా ఒక్కో డోర్ 500 కేజీల బరువు ఉంటుంది. సామాన్యంగా నెడితే అవి తెరుచుకోవు. ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత భార్య లేని సమయంలో కింద బేస్మెంట్లో డోర్ను ఫిట్ చేయాలి, సాయంగా రమ్మని ఎలిజబెత్ను తీసుకెళ్లాడు జోసెఫ్. తండ్రి కాబట్టి ఏమాత్రం ఆలోచించలేదు. అతనిలో ఓ రాక్షసుడున్నాడని ఆమెకు తెలియలేదు, అసలు ఊహించలేదు కూడా. ఇక కింద బేస్మెంట్లోకి తీసుకెళ్లిన తర్వాత అప్పటికే సిద్ధం చేసిన తడి టవల్తో ఒక్కసారిగా ఆమె మీద పడి నోరు ముక్కు మూసేశాడు. కాసేపటికే ఆమె మూర్చపోయింది. ఇక బేస్మెంట్లో కూతురును బంధించి మళ్లీ ఇంట్లో నుంచి వెళ్లిపోయిందని తన భార్యను, ఎలిజబెత్ సోదరులను, అక్కలను నమ్మించాడు జోసెఫ్. ఎవరితోనో లేచిపోయింది, ఇక రానని కూడా లేఖ రాసిందని చూపించాడు. అతనే భయపెట్టి ఆమెతో రాయించిన లేఖ అది. ఆ లెటర్నే అందరికీ చూపించాడు. మరుసటి రోజు ఓ సీట్లో కూర్చోబెట్టి ఇనుప గొలుసులతో కట్టేశాడు. ఆమెకు మెలకువ వచ్చిన తర్వాత తన మనసులోని మాటను బయటపెట్టాడు జోసెఫ్. ఏ తండ్రి కూడా మాట్లాడలేని మాటలవి. నువ్వు నా ఉంపుడు గత్తిగా ఉండు, అలా అయితేనే ప్రాణాలతో ఉంటావు, లేదంటే చిత్రవద చేసి చంపుతానని భయపెట్టాడు. అయినా నువ్వు తండ్రివి, నేను కూతురిని, ఇలా చేస్తావా అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. అయితే తన మాట వినడం లేదని బెల్ట్ తీసుకుని చిత్రవద చేశాడు. కూతురు వ్యతిరేకిస్తున్న జోసెఫ్ పట్టించుకోలేదు. ఆమెపై బలవంతంగా అత్యాచారం చేసేవాడు. అయితే తన శృంగారాన్ని ఎంజాయ్ చేయడం లేదని ఆమెను పొడవైన గొలుసులతో బంధించి రేప్ చేసేవాడు. కానీ ఆమె సహకరించేది కాదు. అలా 5 ఏళ్లు గడిచిపోయాయి. అన్నేళ్లు తండ్రితో పోరాడి ఓడిపోయింది, అలసిపోయింది. అయితే తండ్రి రేప్ చేసిన కారణంగా గర్భవతి అయింది. డెలివరీ కూడా జోసెఫే చేశాడు. పుస్తకాలు చూస్తూ ఆమెకు డెలివరీ చేశాడు. ఇన్ఫెక్షన్ కాకుండా మెడిసిన్స్ కూడా తీసుకొచ్చాడు. ఇక బాబు పుట్టిన తర్వాత ఆమెతో లేఖ రాయించాడు. తాను వియన్నాలో ఉంటున్నాను, నా బిడ్డను నువ్వే పెంచాలి అమ్మా, నాకు పెంచే స్తోమత లేదంటూ బిడ్డకు చుట్టిన టవల్లో లేఖ రాసి పెట్టాడు. ఆ బిడ్డని ఇంటి ముందు వదిలిపెట్టాడు. అది నిజమేనని భార్యను నమ్మించి ఎలిజబెత్ కొడుకుని పెంచడం మొదలుపెట్టాడు. కానీ వారెవరినీ కూడా బయటకు మాత్రం వెళ్ళనిచ్చేవాడు కాదు. అలా తన కూతురును దాదాపుగా 24 ఏళ్ల పాటు 3000 సార్లకు పైగా రేప్ చేశాడు జోసెఫ్. ఫలితంగా 7 పిల్లలు కూడా పుట్టారు. అందులో ఓ పాప పుట్టగానే చనిపోయింది. చనిపోయిన పాపను ముక్కలు చేసి బేస్మెంట్లోనే నిప్పులు వేసి కాల్చి బూడిద చేశాడు. అయితే ముగ్గురు పిల్లలను మాత్రమే ఎలిజబెత్తో లేఖలు రాయించి జోసెఫే ఇంటి ముందు పెట్టి ఇంట్లోకి తీసుకెళ్లేవాడు. భార్యకు సర్ది చెప్పి పెంచమని చెప్పేవాడు. అయితే ముగ్గురి తర్వాత నాలుగో పాపను కింద బేస్మెంట్లోనే పెంచి పెద్ద చేయాలని ఎలిజబెత్ను బెదిరించాడు. వారి కోసం పెద్ద ఫ్రిడ్జ్ను కూడా ఏర్పాటు చేశాడు. టెంపరేచర్ కంట్రోలర్ను, ఆటోమేటిక్ కీలెస్ లాక్ను వేశాడు. సెంట్రల్ హీటర్ను పెట్టాడు. 3 రోజులకు ఒకసారి వారికి భోజనాలు తీసుకెళ్లేవాడు. కిందే బాత్రూంతో సహా అన్నింటినీ ఏర్పాటు చేశాడు. ఎమర్జెన్సీ కోసం ఎలక్ట్రిక్ స్టవ్ను అరేంజ్ చేశాడు. అయితే తన పిల్లల కోసం ఎలిజబెత్ అన్నిటికీ లొంగిపోయింది. 24 ఏళ్ల పాటు తండ్రి చేసిన అరాచకాలను భరించింది. ఎన్నోసార్లు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నా పిల్లల కోసం వెనకడుగేసింది. ఆ విషయం కూడా చెప్పాడు జోసెఫ్. నువ్వు ఆత్మహత్య చేసుకుంటే నీ పిల్లలందరినీ ఇదే బేస్మెంట్లో గ్యాస్ లీక్ చేసి చంపేస్తానని భయపెట్టాడు. తాను ఒక స్విచ్ నొక్కితే ఇల్లంతా పాయిజన్తో నిండిపోతుంది, నిమిషంలో చనిపోతారని బెదిరించాడు జోసెఫ్. దీంతో తన కళ్ల ముందు తిరుగుతున్న పసివాళ్లను చూసి వెనుకడుగు వేసింది ఎలిజబెత్. తనకు బయటి ప్రపంచాన్ని చూసే అదృష్టం లేకున్నా సరే పైన మరో ముగ్గురు హాయిగా గడుపుతున్నారని సంతోషపడేది. ఇక బేస్మెంట్లో బోరు కొట్టకుండా వారి కోసం టేప్ రికార్డర్ను, అప్పుడప్పుడు సీడీ ప్లేయర్లో సినిమాలను చూపించి సంతోషపెట్టేవాడు. అయితే అక్రమంగా ఇంట్లో ముగ్గురు పిల్లలను ఉంచుకోవడం చట్టరీత్యా నేరం.
దీంతో తన కూతురు పిల్లలను తమ ఇంటి ముందు వదిలేసిందని, ఆ ముగ్గురిని దత్తత తీసుకుంటానని స్థానిక బర్త్ సర్టిఫికేట్ సెంటర్లో అప్లై చేశాడు జోసెఫ్. అధికారులు పరిశీలించి ముగ్గురు పిల్లలకు గార్డియన్స్గా జోసెఫ్, అతని భార్య రోజ్ మేరీని నియమిస్తూ సర్టిఫికేట్ ఇచ్చారు. అయితే అతనికి 25 ఏళ్ల వయసున్నప్పుడు ఒక క్రిమినల్ కేసులో శిక్ష పడింది. ఒక నర్సు మెడపై కత్తిపెట్టి బెదిరించి రేప్ చేశాడు. ఆ ఘటనలో 18 నెలల జైలు శిక్ష విధించింది కోర్టు. కానీ సత్ప్రవర్తన కారణంగా ఏడాదికే రిలీజ్ అయ్యాడు. మరో 2 రేప్ కేసుల్లో అనుమానితుడిగా ఉన్నాడు. అధికారులు పోలీస్ స్టేషన్కు జోసెఫ్ డీటెయిల్స్ పంపినా వారు డేటాను సరిగ్గా మెయింటైన్ చేయకపోవడంతో దొరకలేదు. ఆ రోజుల్లో కంప్యూటరైజేషన్ లేదు. దీంతో జోసెఫ్కు పోలీస్ డిపార్ట్మెంట్ క్లీన్ సర్టిఫికేట్ ఇచ్చింది. అలా ముగ్గురు పిల్లలను దత్తత తీసుకుని అధికారికంగా ఇంట్లోనే బంధించాడు. ఇక వారిని బయటికి వెళ్తే చనిపోతారని చిన్నప్పటి నుంచే భయపెట్టాడు. డోర్ను ముట్టుకుంటే షాక్ కొడుతుంది, గేటు దాటితే చంపేస్తారంటూ భయంతో పెంచాడు. అయితే తన భార్యను బెదిరించి తనకు నచ్చినట్లుగా పిల్లలను పెంచాడు జోసెఫ్. వారికి అమ్మమ్మే చదువు చెప్పింది. కింద బేస్మెంట్లో తన పిల్లలకు ఎలిజబెత్ చదవటం రాయటం నేర్పించింది. ఇలా ఎన్నేళ్లు గడిచాయో తెలుసా? 24 ఏళ్లు. పెద్ద కొడుకుకు 20 సంవత్సరాలు వచ్చాయి. తర్వాత అమ్మాయికి 19, ఆ తర్వాత 2 ఏళ్లకి ఒకరు, మొత్తం 7 పుట్టితే అందులో ఒకరు చనిపోయారు. అయితే ఎలిజబెత్ పెద్ద కూతురు కీర్స్టన్ ఏప్రిల్ 19, 2008న తీవ్ర అనారోగ్యంతో స్పృహ కోల్పోయింది. దీంతో ఎలిజబెత్ తన కూతురును కాపాడాలని జోసెఫ్ను కోరింది. ఇక జోసెఫ్ కూడా తాను బేస్మెంట్లో కూతురును దాచలేనని అనుకున్నాడు. ఎలిజబెత్ సాయంతో బేస్మెంట్ నుంచి కీర్స్టన్ను పైకి తీసుకొచ్చాడు జోసెఫ్. 24 ఏళ్ల తర్వాత బయట ప్రపంచాన్ని చూడటం అదే మొదటిసారి. కానీ అంబులెన్స్ రాగానే కీర్స్టన్ను అందులో పడుకోబెట్టాడు. ఆ తర్వాత ఎలిజబెత్ను బేస్మెంట్లోకి వెళ్లాలని ఆదేశించాడు. లేదంటే కీర్స్టన్ను హాస్పిటల్లో చంపేస్తానని భయపెట్టాడు. దీంతో ఆమె మళ్లీ బేస్మెంట్లోకి వెళ్లిపోయింది. మెయిన్ గేట్కు బేస్మెంట్కు ప్రత్యేక దారి ఉండటం కారణంగా ఇంట్లో ఎవ్వరూ గుర్తుపట్టలేదు. అయితే హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత డీటెయిల్స్ అడిగారు సిబ్బంది. కీర్స్టన్ తల్లిగా ఎలిజబెత్ పేరు చెప్పాడు. తండ్రి తెలియదు, కానీ మా ఇంటి దగ్గర ఈ అమ్మాయిని వదిలేసి వెళ్ళింది, ఇదిగో ఈ లెటర్ అంటూ చూపించాడు. అయితే కీర్స్టన్ను చూసి డాక్టర్లు షాక్ అయ్యారు. కళ్ళు లోపలికి పోయి ఉన్నాయి, చేతి గోర్లు పెరిగాయి, దెయ్యంలా ఉంది, చర్మం పాలిపోయి ప్రాణమున్న గోస్టులా కనిపించింది. దీంతో డాక్టర్లకు అనుమానం వచ్చింది. మరుసటి రోజు పరీక్షలన్నీ చేసి కిడ్నీలు పాడైపోయాయని, బ్రతకటం చాలా కష్టమని చెప్పారు డాక్టర్లు. అంతేకాదు, రహస్యంగా ఈ విషయాన్ని పోలీసులకు సమాచారం అందించారు. ఇక పోలీసులు ఎలిజబెత్ కోసం మిస్సింగ్ నోటీసును దేశమంతా ట్రాన్స్ఫర్ చేశారు. దీంతో ఎలిజబెత్ మిస్సింగ్ కేసును తిరగదోడారు పోలీసులు. ముగ్గురు పిల్లల గురించి పెట్టుకున్న అప్లికేషన్తో సహా అన్ని వివరాలు సేకరించారు. అయితే ఏప్రిల్ 26న తన కూతురు చావు బ్రతుకుల్లో ఉందని తెలిసి హాస్పిటల్కి తీసుకెళ్లాలని కోరింది ఎలిజబెత్. కానీ జోసెఫ్ ససేమిరా అన్నాడు. అప్పటికే అతనికి 71 ఏళ్లొచ్చాయి. ఇక తనకు ఆరోగ్యం సహకరించకపోవడంతో ఆమెను బయటికి తీసుకొచ్చి అటు నుంచి అటే పంపేయాలనుకున్నాడు.
ఆమెను పోషించే ఓపిక జోసెఫ్కు లేదు. ఆదాయం కూడా తగ్గిపోయింది. దీంతో అటు నుంచి అటే ఎటైనా వెళ్లిపోవాలని బెదిరించాలని ప్లాన్ చేశాడు. కానీ పోలీసులు తెర వెనుక చేస్తున్న ఇన్వెస్టిగేషన్ గురించి తెలియక ఎలిజబెత్ను, ఆమె మరో ఇద్దరు పిల్లలు స్టెఫాన్, ఫెలిక్స్లను మొదటిసారి బయటకు తీసుకొచ్చాడు జోసెఫ్. బయట ప్రపంచాన్ని చూసి ఆ పిల్లలు కేరింతలు పెట్టారు. వారిని హాస్పిటల్కి తీసుకెళ్లి కీర్స్టన్ను చూపించాడు జోసెఫ్. ఇంతలో ఎలిజబెత్ను హాస్పిటల్కి తీసుకొచ్చాడని పోలీసులకు సమాచారం ఇచ్చారు హాస్పిటల్ సిబ్బంది. వెంటనే ఎలిజబెత్ను, జోసెఫ్ను అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. అక్కడే జోసెఫ్ 24 ఏళ్ల మహాపాపం బయటపడింది. తనను తండ్రే 24 ఏళ్లుగా బేస్మెంట్లో బంధించి రేప్ చేశాడని తన చరిత్ర చెప్పి కన్నీళ్లు పెట్టుకుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే తన జీవితంలో ఎంత లైట్ను చూడలేదని ఎలిజబెత్ కొడుకు పోలీసులకు ఎంతో సంతోషంగా చెబుతున్నాడు. అంతేకాదు, పైనుంచి చినుకులు ఎలా పడుతున్నాయి, నా చర్మం మీద మొదటిసారి చినుకులు పడుతున్నాయి, ఎంత చల్లగా ఉందో అంటూ సంతోషపడుతుంటే పోలీసులు ఎమోషన్కు గురయ్యారు. కన్న కూతురును 24 ఏళ్ల పాటు బంధించి రేప్ చేయడానికి నీకు మనసులా వచ్చింది, థూ నువ్వు మనిషివేనా అంటూ విచారణాధికారులు ఉమ్మేసినా చూస్తూ ఉండిపోయాడు జోసెఫ్. వెంటనే హెల్త్ డిపార్ట్మెంట్కు సమాచారం ఇచ్చిన పోలీసులు మిగతా వారిని రెస్క్యూ చేసేందుకు ఇంటికెళ్లారు. విచారణాధికారులు బేస్మెంట్ను చూసి షాక్ అయ్యారు. మిర్రర్ నుంచి వాష్ బేసిన్ వరకు అన్నీ ఉన్నాయి. ఎలిజబెత్ చదువుకునే పుస్తకాలు, టేప్ రికార్డర్ అన్నింటినీ స్వాధీనపరుచుకున్నారు. ఇలాంటి మానవ మృగాన్ని తాము జీవితంలో చూడలేదన్నారు పోలీసులు. ఇక 6 పిల్లలు రక్తహీనతతో బాధపడుతున్నారు. పిల్లలతో సహా అందరినీ ప్రభుత్వ హాస్పిటల్లో జాయిన్ చేసి ప్రభుత్వాధికారులు ట్రీట్మెంట్ చేయించారు. ఆ తర్వాత ప్రత్యేకమైన సైకలాజికల్ ట్రీట్మెంట్ కోసం 6 నెలలు వారిని ఒక ప్రశాంతమైన చోట ఉంచి చికిత్స చేయించిన అధికారులు కొత్త పేర్లు, కొత్త గుర్తింపుతో వారికి మరో కొత్త లోకాన్ని పరిచయం చేశారు. దురదృష్టవశాత్తు కీర్స్టన్ హాస్పిటల్లోనే చనిపోయింది. ఇక మరోవైపు జోసెఫ్ ఎంత నీచుడా అని ఆ కాలనీలోని వారంతా కూడా ఆశ్చర్యపోయారు. ఈ కాలనీలో జోసెఫ్ లాంటి మంచి మనిషే లేరు, ఆయన ఇలా చేశారంటే షాక్ అయ్యామని చుట్టుపక్కల వారు మీడియాకు చెప్పారు. ఇక ట్విస్ట్ ఏంటంటే జోసెఫ్ భార్య అమాయకత్వంగా నటిస్తోంది. ఇంత జరుగుతున్నా తనకేమీ తెలియదని చెప్పడం కొసమెరుపు. మరి వారి కోసం కిందకు భోజనాలు ఎవరు పంపారు, చిన్నపిల్లలకు మెడిసిన్స్ నుంచి అన్నీ ఎలా చేశారంటే నాకు తెలియదనే సమాధానమే ఇచ్చింది జోసెఫ్ భార్య. మరోవైపు తన తప్పును ఒప్పుకొని మరణశిక్ష నుంచి తప్పించుకుని యావజ్జీవ కఠిన కారాగార శిక్ష అనుభవిస్తున్నాడు. మొదట ఆ పిల్లలు తనకు పుట్టలేదని బుకాయించిన DNA టెస్టులో తండ్రి జోసెఫ్ అని తేలింది. మానవ చరిత్రలో మరో మృగం ఈ Josef Fritzl అంటూ అంతర్జాతీయ మీడియా సంస్థలు కథనాలను, డాక్యుమెంటరీలను ప్రసారం చేశాయి. 2019 నుంచి మంచానికే పరిమితయ్యాడు. జైలు హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. తనకు బ్రతకాలని లేదని చంపేయమని డాక్టర్లను వేడుకుంటున్నాడు. కానీ పాపాత్ముడు కదా, అంత సులువుగా ఎందుకు చేస్తాడు? మరి ఇలాంటి వాడిని ఎలా శిక్షించాలి? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.